తెలంగాణలో నిర్వహించే సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలని ఎమ్మెల్యే హరీష్ రావు పిలుపునిచ్చారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో ఆయన పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపైన తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలో రైతులకు 7 విడతలుగా రైతు బంధు ఇచ్చామని, కానీ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు మాత్రమే రైతు బంధు ఇచ్చి మోసం చేస్తుందని విమర్శించారు.
నెల రోజుల నుంచి మక్కలు సోయాబీన్ కొంటుంటే ఈ రోజుకు ఏ ఒక్క రైతుకు ఒక్క రూపాయి చెల్లింపు జరగలేదు. మాట్లాడిస్తే రేవంత్ రెడ్డి ఏమంటాడు, 48 గంటల్లోనే రైతులకు చెల్లింపులు చేస్తున్నాము అంటున్నారు. 48 గంటలు కాదు, 48 రోజులైనా మక్కలకు సోయాబీన్కు చెల్లింపులు జరగడం లేదు. మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ, మీ ప్రభుత్వ వ్యవస్థ ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టడానికైనా ప్రజల కష్టాలను గమనిస్తారా, గుర్తిస్తారా, గుర్తించరా అని అడుగుతా ఉన్నా. ఈ ప్రభుత్వాన్ని తట్టి లేపితే గాని, ముళ్ళు గట్టెబట్టి పొడిస్తే గాని కదులుతలేదు ఈ ప్రభుత్వం. ఇలా Adilabad జిల్లాలో గాని, ఇటు మా సంగారెడ్డి జిల్లాలో గాని సోయాబీన్ రైతులను బాగా ఇబ్బంది పెడతా ఉన్నారు. కొనుగోలు చేయడం లేదు, కొనుగోలు చేస్తే తిరిగి రైతులకు వాపస్ తెస్తున్నారు. రేవంత్ రెడ్డి ఓట్ల కోట్లకి ఇస్తా అంటుంది. ప్రజలు ఆలోచించాలి. ఇలా ఆ చీరలు కూడా రెండిత్తా రెండిత్తా అన్నాడు. ఆ ఇచ్చింది ఒకటి. ఆ ఇచ్చిందంతా ఎట్లున్నదంటే ఆశా వర్కర్లకు అంగన్వాడీలకు ఇస్తారు చూడు, స్కూల్ డ్రెస్లు ఎక్కువ ఉన్నది, అది యూనిఫామ్ లెక్కుంటే ఏమైనా కట్టుకుంటారా? ఆశా వర్కర్లకు అంగన్వాడీ వర్కర్లకు ఇచ్చిన యూనిఫామ్ లెక్కిచ్చిండు రేవంత్ రెడ్డి గవర్నమెంట్. ఇది ఒకటే సూత్రం, ధరలు పెంచు, కమిషన్లు దంచు, స్కీములు కేసీఆర్ ఇచ్చినవి బంద్ పెట్టు. ఇంతకు మించి మీరు చేసింది ఏంటని నేను అడుగుతా ఉన్నా. రాష్ట్రంలో.